భట్టి విక్రమార్క.
రాజీవ్ గాంధీ చరిత్ర మాకు బాగా తెలుసు కాబట్టి అక్కర్లేదు అని చెప్తున్నాం మేము. రాజీవ్ గాంధీ చరిత్ర బాగా తెలుసు కాబట్టి అక్కర్లేదు అని చెప్తున్నాం.
అదే ఉన్నాయి.
రాజీవ్ గాంధీ తెలంగాణ అనే పదాన్ని ఉపయోగించినట్టు ఏమన్నా ఒకటి తీసుకొచ్చి చూపించండి. మొత్తం రికార్డులల్లా మొత్తంలో రాజీవ్ గాంధీ నోటి నుంచి ఎక్కడైనా ఒక తెలంగాణ పదం ఉచ్చరించబడ్డట్టుగా ఒక్కటి ఏదైనా ఆధారం తెచ్చి చూపించండి.
మీరు
లేదు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నంత కాలం తెలంగాణకు వచ్చిన ఒక ప్రత్యేకమైన ప్రాజెక్టు కానీ, ఒక రూపాయి కానీ, ఏదైనా ఒక ఆఫీస్ కానీ ఇచ్చినట్టుగా చూపించండి.
మీరు తెలంగాణ ఏమి ఇచ్చారని మీరు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు దీనికి ఒకటి కౌంటర్ గా ఒకటి సర్క్యులేట్ చేస్తున్నారు.
వాస్తవానికి తెలంగాణ ముఖ్యమంత్రుల్ని అవమానించిన సందర్భాలు ఎక్కువనే.
గతంలో కేసీఆర్ గారు,
వీళ్ళు
సార్ ఒక్క నిమిషం, గతంలో కేసీఆర్ గారు సైబర్ టవర్స్ ను ఇచ్చిందే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పిలిపించుకొని రాజీవ్ గాంధీ ఇచ్చారని చెప్పి స్వయంగా కేసీఆర్ మాట్లాడిన ఒక వీడియోను వైరల్ చేస్తున్నారు.
రాజీవ్ గాంధీ ఇచ్చిన
వాళ్ళు తెలంగాణకి ఏం సంబంధం, ఏమి ఇచ్చారు అన్న దానికి కౌంటర్ గా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు.
రాజీవ్ గాంధీ ఇచ్చిన ఫౌండేషన్
రాజీవ్ గాంధీని పిలిచి ఫౌండేషన్ ఇచ్చింది తప్ప అది తెలంగాణ కొరకు ఇచ్చింది కాదు, తెలంగాణ సపరేట్ కాదు. అది తెలంగాణకు నష్టం జరిగింది, తెలంగాణకు ప్యాకేజ్ ఇస్తున్నామని ఇచ్చింది కాదు. నేను చెప్తాను, ఆ రోజైనా ఆయన ఇచ్చిన ఉపన్యాసంలో తెలంగాణ పదం వినిపిస్తే మేము దేనికని ఒప్పుకుంటాం.
తెలంగాణ నిధులు కూడా కాదు.
ఆ రోజు నాడైనా వచ్చిన రోజు ఆయన ఉపన్యాసంలో తెలంగాణ కొరకు ఇది ఇచ్చినానో, తెలంగాణ ఇదనో, తెలంగాణ బాగుపడాలనో, తెలంగాణ గొప్పదనో, తెలంగాణ గౌరవిస్తున్నానో, తెలంగాణ వెనుకబడుతున్నాను గుర్తిస్తున్నానో ఏదైనా ఒక పదం ఆయన మాట్లాడిన దాంట్లో చూపించమనండి. ఓకే,
ట్రాన్స్లేట్ చేస్తారన్నమాట.
హైదరాబాద్ తెలంగాణలో లేదు,
అదే మరి తెలంగాణ అనే పేరు మీద, తెలంగాణ వెనుకబాటును పోగొట్టడం కొరకు అనే పేరు మీద, తెలంగాణ ప్రజల ఆకాంక్షల మేరకు లేదా తెలంగాణ ప్రజల డిమాండ్ మేరకు అన్న పదాన్ని ఏమైనా చూపిస్తారా ఎప్పుడైనా?
ఇప్పుడు తెలంగాణ.
ఒకటి తెలంగాణ ఆయనకు ఆనాడు లేదు, ఇప్పుడున్న ముఖ్యమంత్రికి కూడా తెలంగాణ ఆత్మ లేదు. విషయం అది. మళ్ళీ తొందరలో వింటాం ఈయన నోటి నుంచే వీళ్ళను తిట్టేది, ముఖ్యమంత్రి నోటి నుంచే తొందరలోనే కాంగ్రెస్ నాయకులను తిట్టే మాటలు.